నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
So jaundice వచ్చిన వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ వాళ్ళు అలా ఉంటే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
సి ఇంటిమసీ జాండిస్, పచ్చకామెర్లు వచ్చిన వాళ్ళకి ఇంటిమసీలో ఉండడం, అత్యంత సన్నిహితంగా ఉండే వాళ్ళకి, హెపటైటిస్ బి, హెపటైటిస్ సి అనే వైరల్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ప్రొటెక్షన్ తీసేసుకొని వాడితే సరిపోతుంటుంది. దాంట్లో ఎలాంటి అది తప్పించేసి వీళ్ళ బ్లడ్ కంటామినేట్ అవ్వకూడదు. అదొక్కటే తప్పించేసి మిగిలిన స్పెషల్ ప్రికాషన్స్ అని అంటే మిగిలిన అదర్ కండిషన్స్లో అయితే అవసరమైతే ఏం లేదు. They can lead a normal life, strength and stamina బట్టి అంతే.